హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరు కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని చెప్పేసి నేను కూడా బాబాగారిని కోరుకుంటూ, ఇక ఈరోజు బాబాగారు పాదపద్మాలకు ఒకసారి నమస్కారం చేస్తూ వీడియోలోకి వెళ్దాం. ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా మనకు ఏం చెప్పబోతున్నారు అంటే, సరిగ్గా 10 రోజుల్లో, అంటే ఈ రోజుకి 10వ రోజు జనవరి-3 2025వ సంవత్సరం, నీ పితృ సంపద నీకు సొంతం కాబోతుంది, నీకు అందబోతుంది. అంటే నీ పూర్వీకుల సంపద, ఆస్తి, ధనం ఏదైతే ఉందో అది నీ చేతికి అందబోతుంది తల్లి. అది కేవలం నీ కోసం మాత్రమే దాచి ఉంచిన సొమ్ము కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ వదులుకోకు. వదులుకున్నావంటే పరుల పాలైపోతుంది. జాగ్రత్త, నీ సాయి మాట నిర్లక్ష్యం చేయకు అంటూ ఈరోజు బాబాగారు అయితే ఇలా అంటున్నారండి. మరి బాబాగారు మాటల వెనుక ఉన్న అర్థమేంటో, పరమార్థమేంటో తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని చూడడం అయితే స్టార్ట్ చేయండి. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బాబాగారు ఈరోజు ఇలా అంటున్నారండి. బిడ్డ, సరిగ్గా 10 రోజుల్లో నీ దశ తిరగబోతుంది, నీ జీవితానికి ఒక మలుపు తిరగబోతుంది. నీ పూర్వీకుల ఆస్తి, పూర్వీకుల సంపద ఏదైతే ఉందో అది నీకు అందబోతుంది. జాగ్రత్తగా అందుకో తల్లి, ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకు అంటూ బాబాగారు ఇలా అంటున్నారండి. బిడ్డ, నీకు మొత్తం అర్థం అవ్వాలంటే ఒక చిన్న కథ రూపంలో చెప్తాను. ఎందుకంటే నీ జీవితానికి ఈ కథకి కూడా చాలా సంబంధం ఉంది తల్లి. జాగ్రత్తగా ఒక 2 నిమిషాలు విను, విషయం మొత్తం అర్థమవుతుంది అంటూ బాబాగారు కథ చెప్పడం మొదలుపెట్టారండి. సీనయ్య అనే ఒక పేదవాడు తన భార్యతో కలిసి జీవనం సాగిస్తూ ఉండేవాడు. తన పేదరికం తగ్గట్టుగా ఆ ఊరిలో కరువు వచ్చి పనులు కూడా లేకుండా పోయాయి. ఇక దాంతో సీనయ్య భార్య ఇలా అంటుంది, ఇలా ఎన్ని రోజులుండి వస్తూ ఉంటాం, భోజనం చేసి చాలా రోజులైందండి, కనీసం గంజి కాచుకోడైనా ఇంట్లో ఏ ధాన్యం కూడా లేకుండా పోయింది. ఏదో ఒకటి చేసి గంజి కాచుకోవడానికైనా ఇదైనా దానం తీసుకురండి అని చెప్తుంది భర్తతో ఆ సీనయ్య భార్య. ఇక దాంతో సీనయ్య ఉండి ఇలా అంటాడు, ఇప్పటికే చాలా మంది దగ్గర అప్పులు చేశాం, వడ్డీలు కట్టలేక వాటిని ఇవ్వలేదు మనం. ఇక మనల్ని ఎవరు పిలిచి అప్పు ఇస్తారు? పోనీ ఎక్కడైనా పని చేద్దామా అంటే పని కూడా లేదు అని అంటాడు సీనయ్య. ఇక సీనయ్య భార్య ఉండి, సరే ఇదిగో కొద్దిగా ఎక్కడో ధాన్యం ఉంటే వెతికి గంజి కాశాను, దీన్ని తీసుకొని పట్నం వెళ్ళండి, దారిలో ఆకలి వేస్తే ఆ గంజి తాగండి, పట్నం లేదా పనిచేసి డబ్బు తీసుకొని ఇంటికి రండి, లేకపోతే ఆకలితో ఇలాగే ఇద్దరం కూడా చనిపోవాల్సి వస్తుంది అని అంటుంది సీనయ్య భార్య. ఇక సీనయ్య దాంతో ఇలా అంటాడు, ఈరోజు పట్నం వెళ్ళి ఎంతో కొంత డబ్బు సంపాదించి తీసుకొస్తాను, నేను వెళ్ళొస్తాను అంటూ బయలుదేరి ఎలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు సీనయ్య. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా దారిలో ఒక చెట్టు కింద సాధువు కూర్చొని ఉంటాడు. ఆ సాధువుకి చాలా దాహంగా ఉంది. ఎక్కడ చూసినా మంచినీళ్ళు దొరకటం లేదు. ఇక సీనయ్య కనబడటంతో, బాబు నీ దగ్గర కాస్త మంచినీళ్ళు ఉంటే నాకు ఇవ్వు నాయన, నోరు తడారిపోతుంది, చాలా దాహంగా ఉంది అని అంటాడు. ఇక దాంతో ఆ సీనయ్య, అయ్యో ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, దానివల్లే మీకు దాహంగా ఉన్నట్టుంది, నా దగ్గర మంచినీళ్ళు లేవు, కాస్త ఓపిక పట్టండి, దగ్గరలో ఎక్కడైనా మంచినీళ్ళు బావి ఉందేమో చూసి వస్తాను, ఉంటే నీకు నీళ్లు తీసుకొస్తాను అని అంటాడు సీనయ్య. ఆ సాధువు ఉండి ఇలా అంటాడు, లేదు నాయన, నేను నీటి కోసం చాలా వెతికాను, ఈ చుట్టుపక్కల మొత్తం వెతికేశాను, దగ్గరలో ఎక్కడ బావి కనిపించేరువు కానీ కాలువ కానీ ఏవీ కనబడలేదు, తిరిగి తిరిగి అలసిపోయి ఈ చెట్టు కింద ఇలా కూర్చుండిపోయానాయన అని అంటాడు ఆ సాధువు. సరే, నా దగ్గర కాస్త గంజి ఉంది, అది మీకు ఇస్తాను, మీరు తాగి మీరు దాహం తీర్చుకోండి, దాహం తీరడం పాటు కొద్దిగా శక్తి కూడా వస్తుంది అని తన దగ్గర ఉన్న గంజిని అందిస్తాడు సీనయ్య. ఆకలితో ఉన్న ఆ సాధువు ఆ గంజిని గటగటమని తాగేశాడు. నువ్వు ఇచ్చిన ఈ గంజి వల్ల నాకు దాహం తీరింది, నిజంగానే నువ్వు చెప్పినట్టుగా ఒంట్లో కొంచెం శక్తి కూడా వచ్చినట్టే ఉంది నాయన, నువ్వు చాలా మంచివాడివి, నీకు అంతా మంచి జరుగుతుంది అని ఆశీర్వదించాడు ఆ సాధువు. ఆ తర్వాత ఇలా అడుగుతాడు, ఎందుకు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు నాయనా అని అడుగుతాడు. ఇక సీనయ్య తన కథ మొత్తం చెప్తాడు, తను ఎందుకోసం పట్టణానికి వెళ్తున్నాడో కూడా చెప్తాడు. ఇక సరేనండి, చాలా ఆలస్యం అవుతుంది, నేను ఇక బయలుదేరుతాను అంటాడు సీనయ్య. దాంతో ఆ సాధువు ఉండి, ఒక నిమిషం ఆగు నాయన, నేను చూస్తుంటే చాలా పేదవాడిలాగా ఉన్నావు, నీకు లక్ష్మీ కటాక్షం లేదని నాకు అర్థమవుతుంది, అందుకే నీ వద్ద డబ్బు లేదు అని చెప్పి నా దగ్గర ఒక విశేషమైన కుంకుమ ఉంది, ఈ కుంకుమ తీసుకెళ్ళి ఒక లక్ష్మీదేవి పటం తీసుకొని 10 రోజులు ఈ కుంకుమతో లక్ష్మీ అమ్మవారికి పూజ చేసి అమ్మవారిని అర్చించు. నువ్వు అలా 10 రోజులు పూజ చేసిన తర్వాత వెంటనే నీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని నాయన ఒక్క మాట గుర్తుపెట్టుకో, డబ్బు వచ్చిన తర్వాత నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కుంకుమతో మళ్ళీ అమ్మవారిని పూజించకూడదు. అలా అమ్మని అర్చించావు అంటే నీ దగ్గర ఉన్న డబ్బు మొత్తం కూడా పోతుంది, అది కూడా గుర్తుపెట్టుకో నాయన అని జాగ్రత్త అని మరీ మరీ జాగ్రత్త చెప్పి ఇచ్చాడు ఆ సాధువు. ఇక దాంతో ఆ సీనయ్య, సరే నేను పట్టణం నుంచి తిరిగి వచ్చాక మీరు చెప్పినట్టు చేస్తాను గురూజీ అంటాడు.
దానికి ఆ సాధువు, లేదు నాయన, నువ్వు పట్టణం వెళ్ళినా కూడా ఈ సమయంలో అస్సలు ప్రయోజనం ఉండదు. నీకు ఎవరు కూడా పని అన్నది ఇవ్వరు. కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళినా ప్రయోజనం ఉండదు. ఇటు నుంచి ఇటే ఇంటికి వెళ్ళి నువ్వు ఇంటికి వెళ్ళి పూజ అనేది ప్రారంభించని చెప్తాడు ఆ సాధువు. ఇక నువ్వు తిరిగి మీ ఊరికి వెళ్ళే దారిలో ఒక మామిడి చెట్టు ఉంటుంది. అక్కడ కొన్ని పళ్ళు తీసుకొని వెళ్ళు. ఈ 10 రోజులు ఆ పళ్ళతో ఈ ఆకలి తీర్చుకోండి అని చెప్పి సాధువు తన దగ్గర ఉన్న ఆ విశేషమైన కుంకుమను ఇచ్చి సీనయ్యను పంపుతాడు. అలా సీనయ్య ఆ కుంకుమతో దారి వెంట నడుచుకుంటూ వస్తే ఇక సాధువు చెప్పిన ఆ మామిడి చెట్టు దగ్గర ఆగి పళ్ళు కోసుకొని వాటిని కూడా ఇంటికి తీసుకువెళ్తాడు. దాంతో సీనయ్య భార్య ఇలా అడుగుతుంది, ఏంటి అప్పుడే వచ్చేసారు, మీరు పట్నం వెళ్ళలేదా అని అడుగుతుంది. దారిలో జరిగింది మొత్తం తన భార్యకు చెప్తాడు. అలా చెప్తూ ఆ సాధువు ఇచ్చిన విశేషమైన కుంకుమను తన భార్యకు ఇస్తూ ఆ కుంకుమతో అమ్మవారిని పూజ చేస్తే 10 రోజుల్లో మనకు తప్పకుండా లక్ష్మీ కటాక్షం కలుగుతుందని ఆ సాధువు చెప్పాడు అని అంటాడు సీనయ్య. భార్య ఉండి కోపంతో ఇలా అంటుంది, సంపాదించి 4 డబ్బులు తీసుకురా అంటే బూడిది తీసుకొచ్చావా అంటూ సీనయ్య భార్య కోప్పడుతుంది. పోనీ 10 రోజులు పూజ చేద్దామన్నా అంతవరకు మనం బ్రతికి ఉండగలమా? కనీసం తినడానికి కూడా ఏమీ లేదు కదా అని అంటుంది కోపంగా సీనయ్య భార్య. ఇక దాంతో ఈ సీనయ్య, ఇదిగో ఈ సంచిలో మామిడి పళ్ళున్నాయి, ఈ 10 రోజులకి మన ఆహారం ఈ పళ్ళే అని అంటాడు. ఇక సీనయ్య భార్య ఆ పళ్ళు తిని ఆకలి తీర్చుకోవడం సరే, ఆ పూజలు చేయడానికి మన దగ్గర లక్ష్మీదేవి పటం కూడా లేదే, ఆ పటం కొనడానికైనా మన దగ్గర డబ్బు ఉండాలి కదా, ఆ పటం ఎక్కడి నుంచి తీసుకొస్తారు అని కోపంగా అరుస్తుంది. నిజమే, మన ఇంట్లో లక్ష్మీదేవి కోపం పటం లేదు కదా, సరే పక్కనే ఉన్న భాగ్యరాజు దగ్గర ఇంటికి వెళ్ళి ఆ పటం తీసుకొని వస్తాను, ఆయనని అడుగుతాను లక్ష్మీ పటం ఇవ్వమని, ఒక 10 రోజుల తర్వాత మళ్ళీ దాన్ని తిరిగి ఇచ్చేస్తాను అంటాడు ఆ సీనయ్య. దాంతో ఆ సీనయ్య భార్య, అవునవును మీరు అడగగానే ఆయన ఇచ్చేస్తాడు మరి, ఆయన ముందే మహా పిసినారి, ఎంగిలి చేత్తో కాకిని కూడా తోలడు, పోయి పోయి అతడు మనకి లక్ష్మీదేవి పటాన్ని ఇస్తాడా అని అంటుంది. అడిగి చూస్తే తప్పేముందిలే అని వెళ్ళి భాగ్యరాజు ఇంటికి వెళ్ళి లక్ష్మీ పటం అడుగుతాడు ఆ సీనయ్య. అక ఈ పిసినారి భాగ్యరాజు ఏమంటాడంటే, నువ్వు 10 రోజులు లక్ష్మీదేవిని ఆ కుంకుమతో పూజిస్తే నువ్వు కోటీశ్వరుడు అవుతావన్నమాట. సరే నేను పటం ఇస్తానులే, కానీ ఆ పటానికి అద్దం పగిలిపోయింది కాబట్టి నువ్వు ఆ కుంకుమతో ఆ పటానికి పూజ చేస్తే పటం మొత్తం పాడైపోతుంది. నీకు ఇష్టమైతే ఆ పటానికి అద్దం కట్టించుకొని పూజ చేసుకున్న తర్వాత నా పటాన్ని నాకు తిరిగి ఇచ్చేసేయ్ అని అంటాడు. పగిలిపోయిన అద్దం సీనయ్య ఖాతాలో వేసిద్దామని ఆలోచన ఈ భాగ్యరాజుది.
ఇక దాంతో సీనయ్య, సరేనయ్యా, నేను దానికి అద్దం కట్టించుకొని పూజ చేస్తాను, ఆ తర్వాత మీ పటం మీకు తీసుకొచ్చి ఇచ్చేస్తాను అంటాడు. ఇక ఆ పిసినారి భాగ్యరాజు ఏమంటాడంటే, సరే సీనయ్య, ఆ పటం ఏమాత్రం పాడైపోయినా కూడా నాకు మళ్ళీ నువ్వు కొత్త పటం తీసుకొచ్చి ఇవ్వాల్సి ఉంటుంది అని ఖచ్చితంగా అంటాడు. సరే తీసుకొని సీనయ్య ఒక షాపు దగ్గరికి వెళ్తాడు. ఆ షాపు ఓనరు ఈ పటానికి అద్దం కట్టాలంటే ఒక 100 రూపాయలు అవుతుంది అని అంటాడు. ఇక దాంతో సీనయ్య, ఈ 100 రూపాయలు ఉంటే ఇంకా అంత డబ్బే ఉంటే కొత్త పటమే కొనుక్కునేవాడిని కదా అంటాడు. దాంతో ఆ షాపు యజమాని, సరే అయితే నువ్వు వెళ్ళి కొత్త పటం కొనుక్కో అంటాడు కోపంగా. అయినా ఇప్పట్లో ఇలాంటి కొత్త పటాన్ని కొనాలి అంటే కనీసంలో కోసం 255 రూపాయలు అవుతుంది అని అంటాడు. దాంతో సీనయ్య, నీకు 100 రూపాయలు కాదు కదా, నా దగ్గర ఒక్క 10 రూపాయలు కూడా లేవు. మీరు ఈ పటానికి అద్దం కట్టించినందుకు నేను ముందుకు ఏదైనా పని చేసి పెడతాను, దయచేసి పటానికి అద్దం కట్టించి ఇవ్వండి అని బతిమలాడుకుంటాడు సీనయ్య. దాంతో షాపు యజమాని ఇలా అంటాడు, సరే నేను చూస్తూ ఉంటే జాలి వేస్తుందిలే, నా దగ్గర వరుసగా ఒక 10 రోజులు పని చెయ్యి, ఆ తర్వాత నీకు అద్దం వేసి పెడతాను అంటాడు. దానికి అది నీకు ఇష్టమైతే వెంటనే వచ్చి పనిలో చేరవచ్చు అని కూడా అంటాడు షాప్ యజమాని. ఇక సీనయ్య తప్పేది లేక సరేనని ఒప్పుకుంటాడు. సరే మీ దగ్గర 10 రోజులు పనిచేయడానికి నాకు అంగీకారమే, నాకు ఎలాగైనా కానీ ఆ పటం కావాలి అంటాడు సీనయ్య. ఇక చెప్పండి, నీకు నేను ఏవి పని చేసి పెట్టాలి, మీ దుకాణం శుభ్రం చేసి పెట్టనా అని అడుగుతాడు. ఆ షాపు యజమాని ఉండి, ఇంత చిన్న దుకాణాన్ని నేను శుభ్రం చేసుకోగలను, కానీ ఇక్కడికి 4 వీధులు దాటి వెళ్ళిన తర్వాత ఒక గుడి వస్తుంది, ఆ గుడి నుండి 4వ ఇల్లే మాది, అక్కడికి రేపు ఉదయమే రా, ఏ పని చేయాలో చెప్తాను అంటాడు ఆ షాపు యజమాని. సీనయ్య మరుసటి రోజు ఉదయమే ఆ షాపు ఓనర్ ఇంటి నుండి వెతుక్కుంటూ వెళ్ళి ఇక షాపు యజమాని ఇలా అంటాడు, అయ్యా ఏం పని చేయాలో చెప్పండి. ఇదిగో సీనయ్య వచ్చావా, ఈరోజు నీ పని మొదలవుతుంది. ఇక్కడ ఉన్న ఈ గొడ్ల చావిడి నువ్వు శుభ్రం చేయాలి, ఆవుల నుండి పాలు పితికి ఖాతాదారుడికి ఇచ్చి రావాలి, అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం గడ్డి కోసుకొచ్చి పశువులకు వేయాలి. ఇలా నువ్వు 10 రోజులు చేస్తే నీ పని నేను చేస్తాను, గుర్తుపెట్టుకో, వరుసగా 10 రోజులు చేయాలి అని అంటాడు యజమాని. యజమాని అలా చెప్పగానే సీనయ్య మనసులో ఇలా అనుకుంటాడు, ఏంటి ఈ పనులన్నీ నేను చేయాలా? సరే తప్పనిసరి పరిస్థితి, ఈ పని చేయకపోతే నాకు పని జరిగేలా లేదే. సరే అయ్యా మీరు చెప్పినట్టే చేస్తాను, 10వ రోజు మీరు చెప్పినట్టే నా పటానికి అద్దం వేసి ఇవ్వాలి అంటాడు.
దాని గురించే నువ్వు మర్చిపో, 10 రోజుల తర్వాత నేను వచ్చి నీ పటంను తీసుకెళ్ళు అంటాడు షాపు యజమాని. ఇక యజమాని చెప్పినట్టుగా సీనయ్య 3 రోజులు అన్ని పనులు కూడా చేస్తాడు. ఇక 4వ రోజు ఆ యజమాని సీనయ్యని పిలిచి, చూడు సీనయ్య, నువ్వు 2 రోజులు విశ్రాంతి తీసుకో, 3 రోజులు మళ్ళీ పనికిరా సరేనని అంటాడు. అప్పుడు దాంతో సీనయ్య కంగారుగా, అదేంటయ్యా మీరు అలా చేస్తే పటం కట్టడానికి మరో 2 రోజులు వృధా అవుతుంది కదయ్యా అంటూ అడుగుతాడు. అయితే ఏం చేయమంటావు, నా దగ్గర పనిచేస్తున్న వాడు సెలవులు ముగించుకొని వచ్చాడు, ఇందుకు పని చేయడం ఎందుకు, ఆ పనికి ఒకరు సరిపోతారు గనక నువ్వు 2 రోజులు విశ్రాంతి తీసుకొని రా అంటాడు యజమాని. ఇక ఆ సీనయ్యకు ఎక్కడ లేని బాధ కలుగుతుంది. సరే అయ్యా, మీరు ఇంతగా చెప్తే నేను ఇక చేసేదేముంది, 3 రోజుల తర్వాత వస్తాను అంటూ తర్వాత మూడో రోజు పనిలోకి వస్తాడు. ఇక యజమాని, సరే సీనయ్య, 10 రోజులు నువ్వు వరుసగా పని చేయి అంటాడు. దాంతో సీనయ్య, అదేంటయ్యా నేను ఇంతకు ముందు 3 రోజులు పని చేశాను కదా, మళ్ళీ 10 రోజులు అంటున్నారేంటి, ఈసారి 7 రోజులు పనిచేస్తే సరిపోతుంది కదా అని అంటాడు. నీకు ముందే చెప్పాను కదా సీనయ్య, 10 రోజులు వరుసగా చేస్తే పటం కట్టిస్తాను అని. 2 రోజులు నీకు మధ్యలో సెలవు ఇచ్చాను కదా, మర్చిపోయావా అని అంటాడు యజమాని. దాంతో సీనయ్య, దేను సెలవు పెట్టలేదయ్యా, మీరే నాకు సెలవు ఇచ్చారు, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారేంటి? ఇక దాంతో యజమాని, చూడు సీనయ్య, నీకు ఇష్టమైతేనే చెయ్యి, లేకపోతే నీ పటం తీసుకొని నువ్వు వెళ్ళిపో అంటాడు. ఇక ఆ రోజు యజమాని దగ్గర పని ముగించుకొని ఇంటికి వస్తాడు సీనయ్య. వచ్చి జరిగిందంతా భార్యకు చెప్తాడు. అతను కావాలని నీ చేత ఇలా పని చేయించుకుంటాడు, మధ్యలో కావాలనే 2 రోజులు సెలవు ఇచ్చాడు అనుకోండి, అప్పుడు మళ్ళీ కూడా మీరు వరుసగా 10 రోజులు పని చేయమంటాడు. ఇలా చేస్తే మన పటం అతడి దగ్గరే ఉండిపోతుంది, మీరు ఎప్పటికీ కూడా అతని వద్ద ఉచితంగా పని చేస్తూ ఉండిపోవాల్సి వస్తుంది అని అంటుంది సీనయ్య భార్య. ఇక దాంతో సీనయ్య, మరేం చేద్దాం, ఆ పటానికి అద్దం కట్టించాలి, 100 రూపాయలు మనకి ఇప్పుడు ఎవరు ఇస్తారు అంటాడు. ఇక దాంతో అతడి భార్య ఉండి ఇలా సలహా ఇస్తుంది, మీరు బంగారం గారి దగ్గరికి వెళ్ళి 100 రూపాయలు అప్పు తీసుకోండి, మనకు ధనం వచ్చాక అతడికి వడ్డీతో సహా ఇచ్చేద్దాం అంటుంది. బంగారయ్య పేరు వినగానే సీనయ్యకు కంగారు వచ్చేస్తుంది. ఇంతకుముందే ఒకసారి వడ్డీకి తీసుకొని అసలుకు 4 ఇంతలు వడ్డీ కట్టాం ఆ బంగారయ్యకు, గుర్తు లేదా మర్చిపోయావా అని అంటాడు. ఇప్పుడు 100 రూపాయలు తీసుకుందామంటే ఎంత వడ్డీ కట్టాల్సి వస్తుందో, తీర్చగలమో లేదో అని సందేహపడతాడు సీనయ్య. ఇక దాంతో భార్య ఇలా అంటుంది, మనకు 100 రూపాయలు ఇవ్వగలిగేది ఆ ఒక్కరు మాత్రమే, సాధువు చెప్పింది నిజమైతే ఆ 100 రూపాయలు చెల్లించడం మనకు పెద్ద పనేమి కాదు, వెళ్ళి ఆ బంగారయ్యను అడగండి సీనయ్య భార్య.
ఇక బంగారయ్య దగ్గరికి వెళ్ళి జరిగింది మొత్తం చెప్పి 100 రూపాయలు అప్పు అడుగుతాడు సీనయ్య. దాంతో బంగారయ్య ఎగతాళిగా మాట్లాడుతూ, సీనయ్య ఏంటి ఆ కుంకుమతో పూజ చేస్తే నీకు డబ్బులు వస్తుందని సాధువు చెప్పాడా? ఎవరా సాధువు అని ఎగతాళిగా మాట్లాడతాడు. నువ్వేం చేస్తే నాకెందుకులే, నువ్వు అడిగినట్టుగా 100 రూపాయలు ఇస్తాను. రోజు గడిచేసరికి 100 రూపాయలకి మరొక 100 వేసి ఇవ్వాలి. అలా ఎన్ని రోజులు గడిస్తే అన్ని వందలు ఎక్కుతూ ఉంటాయి. అంత డబ్బు కూడా నువ్వు చెల్లించవలసి ఉంటుంది. లేకుంటే నీ పొలాన్ని నేను స్వాధీనం చేసేసుకుంటాను. అది నీకు ఇష్టమైతేనే నేను నీకు డబ్బు ఇస్తాను అంటాడు బంగారయ్య. దాంతో సీనయ్య బెదిరిపోతాడు. అమ్మో, 100 రూపాయలకు 100 రూపాయలే, అసలే పేదవాడినయ్యా, అంత వడ్డీ ఎలా కట్టగలను అంటాడు బంగారయ్య. నువ్వు 10 రోజుల ధనవంతుడిని అవుతానన్నావు కదా, మరి ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావేంటి అని అంటాడు బంగారయ్య. ఇక సీనయ్య మనసులో ఇలా అనుకుంటున్నాడు, ఆ సాధువును చూస్తే ఆయన చెప్పింది నమ్మాలనిపిస్తుంది. వడ్డీ ఎంతైనా పర్వాలేదు, 100 రూపాయలు తీసుకొని ఇంటికి వెళ్తాను, తర్వాత పూజ చేసి డబ్బులు రాగానే ఈయనకిచ్చేస్తాను అని అనుకుంటాడు. సరే అయ్యా, అందుకు నాకు సమ్మతమే, మీరు చెప్పిన దానికి నేను ఒప్పుకుంటాను, నాకు ఆ 100 రూపాయలు ఇప్పించండి అని అంటాడు సీనయ్య. ఇక ఆ బంగారయ్య ఆ 100 రూపాయలు ఇస్తూ, నేను చెప్పింది గుర్తుంది కదూ, 100కు 100 పెరుగుతూ పోతుంది, చెల్లించలేదంటే నీ పొలాన్ని నేను తీసేసుకుంటాను, జాగ్రత్త అని చెప్పి పంపాడు బంగారయ్య. అలా ఆ 100 రూపాయలు తీసుకొని పటానికి ఆ అద్దె కట్టే షాపు దగ్గరికి వెళ్తాడు. ఆ షాపు యజమానికి ఆ 100 రూపాయలు ఇచ్చి, నా పటానికి అద్దం వేసి ఇవ్వండి అంటాడు సీనయ్య. ఇక షాపు యజమాని ఉండి, ఒక్క రోజులోనే 100 రూపాయలు సంపాదించేశావే, ఏ పని చేసి తీసుకొచ్చావు, ఎక్కడి నుంచి తీసుకొచ్చావు అంటాడు. బంగారయ్య దగ్గర అప్పు తీసుకొచ్చాడు సీనయ్య. అయినా అదంతా మీకెందుకు, నా పటానికి అద్దం ఎప్పుడు వేసిస్తారో చెప్పండి అంటాడు, అడుగుతాడు. కాసేపు అలా పక్కన కూర్చో, అద్దం వేసిస్తాను. ఏంటో అంత నీ మూఢనమ్మకం సీనయ్య, ఈ పటానికి పూజ చేస్తే నువ్వు డబ్బు కలవాడివి అవుతావా? దానికోసం నువ్వు 100 రూపాయలు వడ్డీకి తీసుకువచ్చావా? సరే ఇవ్వండి, నాకెందుకులే, వేసిస్తారు కూర్చో అంటాడు యజమాని. ఇక కొద్దిసేపటి తర్వాత ఆ పటానికి అద్దం వేసి సీనయ్య చేతికిస్తాడు ఆ యజమాని. అది తీసుకొని ఇంటికి చేరుకున్నాక సీనయ్య భార్య ఎంతో సంతోషంతో, మనం ఈరోజు ఈ పటానికి పూజ మొదలు పెట్టేద్దాం, మనకు ఆ సాధువు చెప్పినట్టే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని అంటుంది. ఇక బంగారయ్య మాటలు సీనయ్యకు గుర్తొస్తాయి.
భార్యతో అదే అంటాడు, బంగారయ్య 100కు 100 పెరుగుతూ పోతుంది, లేకపోతే కట్టకపోతే నీ పొలాన్ని లాగేసుకుంటాను అన్నాడు. నాకు చాలా భయంగా ఉంది అంటాడు భార్యతో సీనయ్య. దాంతో ఆమె ఇలా అంటుంది, చూడండి, మీరు లక్ష్మీదేవి మీద నమ్మకంతో ఒక 10 రోజులు పూజ చేయండి, అన్నీ అవే సర్దుకుపోతాయి, మనకు లక్ష్మీ కటాక్షం అనేది తప్పకుండా కలుగుతుంది అంటుంది. ఇక అంత ఆ లక్ష్మీదేవి దయ అనుకుంటూ సీనయ్య లక్ష్మీదేవి పటానికి క్రమం తప్పకుండా 10 రోజులు కూడా కుంకుమతో పూజ చేస్తాడు. 10 రోజులు పూర్తయ్యాక భార్యతో ఇలా అంటాడు, ఈరోజు 11వ రోజు, 11వ రోజు కూడా వచ్చేసింది, ఈరోజు కూడా పూజ చేశాను కానీ నాకు ఎటువంటి ఫలితం కనబడలేదు అని అంటాడు నిరాశగా. దాంతో ఆమె ఇలా అంటుంది, మీరు క్రమం తప్పకుండా ప్రతిరోజు కూడా ఇదే విధంగా పూజ చేస్తూ ఉండండి, ఏదో ఒక రోజు ఆ లక్ష్మి అమ్మవారికి మన మీద దయ అనేది కలవకుండా పోదు, ఎప్పుడో ఒక రోజు ఫలితం అనేది వస్తుంది అని అంటుంది ఆమె. అలా మాట్లాడుతూ ఉండగానే పెద్దగా గాలి వాన మొదలవుతుంది. దాంతో ఆమె ఇలా కూడా అంటుంది, చూడండి, ఇన్ని రోజులు మన ఊరికి వర్షాలు లేక కరువుతో ఎంతో అల్లాడిపోయాం కదా, ఇప్పుడు చూడండి వర్షాలు కూడా పడుతున్నాయి. మనం మాట్లాడుతూ ఉండగానే ఎంత పెద్ద వర్షం పడుతుందో చూడండి, అంటే మనకు మంచి రోజులు రాబోతున్నాయి అనడానికి ఇది ఒక మంచి సూచన అని అంటుంది ఆమె. ఇక దాంతో సీనయ్య, అవును మనం రేపటి నుంచి వ్యవసాయం పనులు మొదలు పెడదాం అంటూ గాలి వాన పెద్దగా అయిపోయింది, లోపలికి వెళ్దాం పదా అని అంటాడు సీనయ్య భార్యతో. అలా ఇద్దరు కూడా ఇంట్లోకి వచ్చి తలుపు దగ్గర నిలబడుకొని బయట పడుతున్న వర్షాన్ని చూస్తూ మాట్లాడుకుంటున్నారు. అక్కడ చాలా పెద్దగా గాలి వాన అనేది మొదలైపోయింది. చెట్లు ఎలా ఊగుతున్నాయో చూడండి అంటుంది ఆమె. చాలా పెద్దగా ఉంది గాలి వాన, ఆ చెట్టు కూడా పడిపోయేలాగా ఉంది, అంతలా కదులుతుంది చూడు ఆ చెట్టు. ఆ చెట్టు మా నాన్నగారు తన చిన్నతనం నుంచి చూస్తున్నారంట, అలాంటి చెట్టు పడిపోతుందేమో అంతగా ఉంది గాలి వాన అంటూ ఆశ్చర్యపోతాడు సీనయ్య. అలా వాళ్ళు మాట్లాడు చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఉండగానే మాట్లాడుకుంటూ ఉండగానే ఆ పెద్ద చెట్టు కూడా గాలి వానకి పడిపోతుంది. ఇక అది చూసిన సీనయ్య, సీనయ్య భార్య ఆశ్చర్యపోతారు. సీనయ్య భార్య అక్కడ ఒక విచిత్రాన్ని చూస్తుంది. ఆమె ఆశ్చర్యపోతుంది. ఆ కళ్ళు ఎంత చేసుకొని, చూడండి ఆ చెట్టు పడిపోయిన చోట ఏదో కనబడుతుంది, ఏదో మెరుస్తుంది అని అంటుంది. ఇక సీనయ్య అక్కడ చూసి అవును నిజంగా ఏదో మెరుస్తుంది అంటూ చూసి ఆశ్చర్యపోతాడు. అదేంటో చూద్దాం పద అంటూ ఇద్దరు అక్కడికి వెళ్ళి చూస్తారు. అక్కడికి వెళ్ళి ఆ చెట్టు పడిపోయిన చోట చూస్తే ఒక్కసారిగా సీనయ్య కళ్ళల్లో మెరుపులు కనిపిస్తాయి. అతడికి చాలా ఆనందం కనబడుతుంది.
చాలా ఆనందం కలుగుతుంది. తన కళ్ళను తానే నమ్మలేకపోతాడు. తను చూస్తున్న నిజమే కల అని ఒక్కసారి అయోమయంలో పడిపోతాడు. అక్కడ ఎదురుగా రెండు లంకె బిందెలు కనిపిస్తాయి. ఆ లంకె బిందెల నిండా బంగారు నాణాలు నిలబడి ఉన్నాయి. ఇక ఆ బిందెలను తీసుకొని ఇంట్లోకి తీసుకొచ్చి వాటిని తెరిచి చూస్తారు. ఇక దాంతో సీనయ్య భార్య, ఇంత బంగారాన్ని నేను ఎప్పుడు చూడలేదండి, అసలు మేము పుట్టినప్పటి నుంచి ఇంత బంగారాన్ని చూడలేదు అంటూ ఆ బంగారాన్ని చూడగానే ఆమె ఆనందం పట్టలేకపోతుంది. ఈరోజు మొదటిసారిగా ఇంత బంగారాన్ని చూస్తున్నట్టు ఆమె సంబరపడిపోతుంది. సీనయ్య ఇలా అంటాడు, ఈ చెట్టు మా నాన్న చిన్నప్పటి నుంచి చూస్తున్నాడు. అంటే మా తాత ఇక్కడ లంకె బిందెలను పూడ్చిపెట్టి దాని మీద ఈ చెట్టును నాటాడనమాట. అది పెద్దదే మహావృక్షమే ఈ గాలివానకు పడిపోయింది అని అంటాడు. ఆ సంపద మనకు లభించింది అంటే మనకు లక్ష్మీ అమ్మవారికి పూజ చేయటం వలన ఇదంతా కూడా జరిగింది. అది కూడా అన్యాయంగా అక్రమంగా కాకుండా మన పూర్వీకుల సంపద అది మనకే దక్కింది కానీ అంటాడు సీనయ్య. అప్పుడు సీనయ్య భార్య ఉండి ఇలా అంటుంది, నిజమేనండి, మనం లక్ష్మీదేవికి పూజ చేశాం కదా, ఆ అమ్మ అనుగ్రహం వలనే ఈరోజు మనకి బంగారపు నిధి అనేది లంక బిందెలు అనేటివి మనకు దొరికాయి. అది కూడా మీ పూర్వీకుల ఆస్తి మీ సొంతం అవుతుంది. ఆ సాధువు చెప్పిన మాటలు కూడా నిజమయ్యాయి, మనకు లక్ష్మీ కటాక్షం కలిగింది అంటూ ఆ సీనయ్య భార్య ఇలా అంటుంది. ఇక దాంతో ఆ దంపతులు ఎంతో సంతోషిస్తారు. ఇక వారికి ఉన్న అప్పులన్నీ కూడా తీర్చేసుకొని ఇంకా ఎంతో సంతోషంగా కాలం గడుపుతూ ఉంటారు. ఇక ఈ కథ ద్వారా బాబా గారు మనకి ఏం సందేశం అందివ్వబోతున్నారు అంటే, బిడ్డ ఎప్పుడు కూడా కష్టానికి తోడు దైవాన్ని కూడా తలుచుకోవాలి, దైవ బలం కూడా ఉండాలి. నీ జీవితంలో ఇలానే రాబోతున్న ఈ కొత్త సంవత్సరంలో ఒక పెద్ద మార్పు జరగబోతుంది బిడ్డ. నీకున్న సమస్త అప్పులు కూడా తీరబోతున్నాయి. నువ్వు ఊహించినంత ధనం నిన్ను చేరుకోబోతుంది. అది నీ పితృదేవతలు కానీ, నీ పూర్వీకులు కానీ, పెద్దవాళ్ళ ఆస్తి కానీ, వాళ్ళు ఎప్పుడు నీ కోసం అని కేటాయించి దాచిన సొమ్ము కానీ అది నీ చేతికి అందబోతుంది బిడ్డ. అలాగే అమ్మవారిని ప్రతి శుక్రవారం కూడా కుంకుమతో అర్చించు. అమ్మవారి అనుగ్రహంతో నువ్వు తప్పకుండా నువ్వు కోరింది నువ్వు సొంతం చేసుకోగలవు. నువ్వు సొంతం చేసుకుంటావని నీ బాబా నీకు ఆశీర్వాదం ఇస్తున్నాడు తల్లి. నీ సాయి మాట ఎప్పుడు కూడా తప్పదమ్మా. నా మీద నమ్మకం ఉంచు. నువ్వు ఎప్పుడు సంతోషంగా ఆనందంగా ఉండాలి తల్లి. ఇవే నా ఆశీస్సులు నీకు. బాబాగారు అయితే ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి.
ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. మరొక బాబాగారి అద్భుతమైన సందేశంతో మీ ముందు ఉంటాను. సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి బంగారము ఎప్పుడు చూడలేదు కదా అతను. కాబట్టి మన పూర్వీకుల ద్వారానో మనకు ఏ విధంగానో ఒక విధంగా బాబా గారు అయితే మనకి ధనాన్ని అయితే మనకి ఇస్తూ ఉంటాడనమాట. కాబట్టి ఈరోజు మొదటిసారి ఇంత బంగారాన్ని చూస్తున్నట్టుగా ఆమె ఎలా సంబరపడిపోతూ ఉంటుందో, వాళ్ళ భర్త కూడా సీనయ్య కూడా వాళ్ళ భర్త చిన్నప్పటి నుంచి చూస్తున్నాడంటే వాళ్ళ తాత పూర్వీకుల ఆస్తి మనకు ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. కాబట్టి మనము ఆ బాబా మీద నమ్మకంతో, ఆ అమ్మవారి మీద నమ్మకంతో కనుక పూజ చేసుకున్నట్లయితే ఆ సంపద మనకు పూర్వీకుల ఆస్తి అయినా సరే మనది మనకు వస్తుంది అని చెప్పేసి బాబాగారు ఈ విధంగా కూడా చెప్పారు. అది కూడా అన్యాయంగా అక్రమంగా కాకుండా మన పూర్వీకుల సంపద మనకే దక్కింది అని అంటాడు సీనయ్య. అప్పుడు సీనయ్య భార్య అంటుంది కదా, మనము లక్ష్మీదేవికి పూజ చేస్తాం కదా, ఆ అమ్మ అనుగ్రహం వల్లనే ఈరోజు మనకి ఈ బంగారపు నిధి అనేది, ఈ లంకె బిందెలు అనేటివి మనకు దొరికాయి. అది కూడా పూర్వీకుల ఆస్తి కాబట్టి మీ సొంతమైంది. ఆ సాధువు చెప్పిన మాట కూడా నిజమయ్యాయి, మనకు లక్ష్మీ కటాక్షం కలిగింది అంటూ ఆ సీనయ్య భార్య కూడా ఇలా అంటుంది. ఇక దాంతో ఆ దంపతులు ఎంతో సంతోషిస్తారు. ఇక వారికి ఉన్న అప్పులన్నీ కూడా తీర్చేసుకొని సుఖంగా సంతోషంగా కూడా ఉంటారు. మనం కూడా సుఖంగా సంతోషంగా ఉండాలి. అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.